వాస్తు బ్రహ్మ గురువు గారు ఎన్నో అవార్డులు సాధించి ఈరోజు కడపకు విచ్చేశారు. గురువుగారితో ఎక్కడెక్కడ హిమాలయాల్లో కానీ తర్వాత కాశీలో కానీ హోమాలు యజ్ఞాలు చేసి ఎంతో మందిని తీర్చిదిద్దిన ఘనత మన గురువుగారికి ఉంది. అటువంటి గురువుగారు వాస్తులో అత్యంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తి. వాస్తుశాస్త్రంలో కానీ తర్వాత యజ్ఞ హోమాలలో కానీ చాలా ప్రావీణ్యం గల వ్యక్తి. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి గురువుగారు ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఇప్పుడు ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన గురించి ఇంకా ఎక్కడెక్కడ ఏం చేశారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు నమస్కారం అండి.
నమస్తే. ఓం గురుభ్యో నమః. జై కామాఖ్య మాతాకి జై, జై మా బగలాముఖి మాతాకి జై, జై కాళీ మాతాకి జై. మేము వాస్తు, సైంటిఫిక్ వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ వీటిలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాము. అలాగే అఘోర సాధనలో సిక్స్ ఇయర్స్ నుంచి ఉన్నాము. దాదాపు ప్రపంచం మొత్తం మనకు వాస్తు క్లయింట్స్ ఉన్నారు. అలాగే ఐదు కంట్రీస్లో మన కస్టమర్స్ ఉన్నారు. హైదరాబాద్, విజయవాడ అట్లా మొత్తం మన ఇండియా మొత్తం ఒక వన్ ల్యాక్ మెంబర్స్ ఉంటారు మన క్లయింట్స్. సైంటిఫిక్గా వాస్తు చెక్ చేసి కాపర్ రాడ్స్, పిరమిడ్స్ పెడతాం. ప్లస్ దైవికంగా హోమాలు, యజ్ఞాలు చేస్తాం. అలాగే సంతానం లేని వారికి సంతానం కలిగేలా, వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేసేలా చేస్తాం. అట్లాగే బ్లాక్ మ్యాజిక్ అలాంటివి ఉన్నా కూడా తీసేసి వాళ్ళకి మంచి లైఫ్ ఉండేలా చేస్తాం.
మీరు ఈ అస్ట్రాలజీ ఎక్కడ నేర్చుకున్నారు?
జై గురుదేవ్.
అస్ట్రాలజీ ఎక్కడ నేర్చుకున్నారు మీరు? నేను నేను పట్టుకుంటాను.
అనాథ సావులకి మనం ఫ్రీగా చేపిస్తాం. ఎవరన్నా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా ఫ్రీగా చేపిస్తాం.
మీ ఆశ్రమాలు ఎక్కడెక్కడ ఉన్నాయి?
మెయిన్ మన గురువు గారు ఆశ్రమం వచ్చి నేపాల్లో ఉంటుంది, నాలుగు వందల ఎకరాల్లో ఉంటుంది, సదానంద గురూజీ. అలాగే ఇంకో
గురువుగారు, మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఇందులో ప్రావీణ్యత ఉంది? ఈ అస్ట్రాలజీ ఎక్కడ నేర్చుకున్నారు మీరు?
మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ రంగంలో ఉన్నాము. అంటే తాతల కాలం నుంచి వచ్చిన విద్య. అలాగే ఎంఏ ఆస్ట్రాలజీ వచ్చి హైదరాబాద్ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో చేసాం. ఇక సైంటిఫిక్ వాస్తు వచ్చి ఢిల్లీలో చేసాం. ఒక సైంటిస్ట్ ఉన్నారు, ఆయన ద్వారా నేర్చుకున్నాం. మన దగ్గర యూనివర్సల్ స్కానర్ ఉంటుంది, కాపర్ రాడ్స్, పిరమిడ్స్ పెడతాం. దాని ద్వారా ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అయ్యి వాళ్ళు ఏ పని చేసినా సక్సెస్ ఉంటుంది. నరఘోష ఉండదు, ధనాకర్షణ, జనాకర్షణ, అలాగే వీధి పోట్లు అలాంటివి ఉన్నా కూడా మనం పెట్టే రెమెడీస్ అంటే ఇల్లు పగలకొట్టకుండా రెమెడీస్ అన్నమాట.
జై దుర్గా.
అంటే ఎటువంటి వాస్తు అయినా కూడా, ఎటువంటి వాస్తులైనా కూడా మీరు ఇల్లు పలక్కొట్టకుండా చేసేదానికి ఆస్కారం ఉందంటారు.
ఎటువంటి వాస్తు ఎఫెక్ట్ ఉన్నా పగలగొట్టు. అవును,
ఎంత ఈ- ఇందులో ఎంతవరకు మీరు సాధించారు? ఎంతమందికి సక్సెస్ అయింది?
ఇందులో మనకి విఐపి క్లయింట్స్ చాలామంది ఉన్నారు. అంటే ఎంపీ, ఎమ్మెల్యేలు, అలాగే సినీ ఫీల్డ్లో పెద్ద పెద్ద హీరోలు కూడా ఉన్నారు. వాళ్ళ ఇళ్లలో, హీరో హీరోయిన్స్ ఇళ్లలో కూడా మనం ఈ కాపర్ రాడ్స్ అనేవి పెట్టడం జరిగింది. ఇవి పంచలోహాలతో చేస్తారు. దీని లోపల నూట ఎనిమిది రకాల ఎలిమెంట్స్ ఉంటాయి. ఇవి మనం పెట్టేటప్పుడు ఈ యూనివర్సల్ స్కానర్తో చెక్ చేస్తాం. దీన్ని యూనివర్సల్ స్కానర్ అంటాం. ఇది జపాన్ టెక్నాలజీ. ఇదేంటంటే పాజిటివ్ ఎనర్జీ ఎంత ఉంది, నెగిటివ్ ఎంత ఉంది, అలా రొటేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ సార్కి చెక్ చేద్దాం. సార్ సార్ని స్కాన్ చేసుకుంది. సార్ ఇక్కడ ఉన్నారని చూపిస్తుంది. ఎంత పాజిటివ్ ఉంది? సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పాజిటివ్ ఉన్నారు. అదే ఇది పట్టుకుంటే ఇక హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది. అదిగోండి, అట్లా
అంటే ఈ మనిషిలో ఉన్న పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీని కూడా చూపిస్తుందా ఇది?
ఇవి ఉంటే చాలా ఉంటాయి. మనిషిలో ఉన్న పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీ చూపిస్తే మనం ఆరా ఎనర్జీ చెక్ చేయొచ్చు, చక్రాస్ చెక్ చేయొచ్చు, అలాగే నవగ్రహాలు చెక్ చేయొచ్చు. నెగిటివ్ ఎనర్జీ ఉంటే దా అది చూపిస్తుంది. దాన్ని మళ్ళీ మనం క్రియలు చేసి తీసేస్తాం అన్నమాట.
ఆ, ఇప్పుడు పొలిటికల్ లీడర్స్ కానీ సినీ యాక్టర్స్ కానీ ఉన్నారు కదా, దాంట్లో ఎంతమందికి మీరు చేశారు?
మనం చాలామంది పెద్ద హీరోలు చేసాం, ఎంపీలు ఎమ్మెల్యేలు చేసాం. అలాగే ఎంపీ ఎమ్మెల్యేలు ముందే ఎలక్షన్లో గెలవడానికి రాజశ్యామల యాగం చేసి మన తెల్లవాలు ప్లస్ ఆ రాజశ్యామల యాగం హోమ పౌడర్ అవి రెండు నియోజకవర్గం మొత్తం చల్లిస్తాం. దానివల్ల ఏంటంటే మన ఆపోజిట్ పర్సన్ ఎంత ఖర్చు పెట్టినా మన మన క్లయింట్ సిక్స్టీ పర్సెంట్ ఓట్లు పడేటట్టు చేస్తాం. అవి ప్రూవ్డ్, ఆల్రెడీ ప్రూవ్డ్ కూడా అయినాయి. మన క్లయింట్స్ చాలామంది గెలిచారు. మొన్న రీసెంట్గా సర్పంచ్ని కూడా గెలిపించాం. అంతకుముందు ఎలక్షన్లో ఎంపీ ఎమ్మెల్యేని గెలిపించాం.
దాదాపు ఎంత పొలిటికల్లో చాలా వరకు మీ దగ్గరికి వస్తుంటారా?
పొలిటికల్లో, సినీ ఫీల్డ్ వాళ్ళు, రాజకీయ నాయకులు, ఈ బిజినెస్ మ్యాన్లు ఎక్కువ మంది వస్తూ ఉంటారు, బిల్డర్స్. అట్లా మనకి ప్రపంచం మొత్తం క్లయింట్స్ ఉన్నారు. ఒకవేళ యూఎస్ అలాంటి వాటికి ఏంటంటే వీడియో కాల్ ద్వారా చెక్ చేసి ఈ కాపర్ రాడ్స్ అనేది మన కొరియర్లో పంపిస్తాం. అట్లా దుబాయ్, ఆస్ట్రేలియా, కెనడా, యూకే, యూఎస్ఏలో కూడా మన క్లయింట్స్ అలాగే పంపించి అక్కడ వాళ్ళని ఇన్స్టాల్ చేసుకోమని చెప్తాం.
ఇప్పుడు దీనికి ఈ వాస్తు దోషాలు కానీ నరదోషం కానీ ఏదన్నా ఉంటే మీరు ఎంతవరకు అమౌంట్ తీసుకో తీసుకుంటారు?
ఇవి ఎలా అంటే మనం సేవా మార్గంలో చేస్తున్నాం. అంటే లేని వాళ్ళకే ఎలిమెంట్స్ ఉంటాయి. ఇది ఉండటం వల్ల నరఘోష ఉండదు, ధనాకర్షణ, జనాకర్షణ, వాళ్ళు ఏ పని చేసినా సక్సెస్ ఉంటుంది. అలాగే బ్లాక్ మ్యాజిక్ అలాంటి ఎవరైనా ఏమైనా చేసినా కూడా ఫలించవు. ఇదేంటంటే వీధి పోట్లు, ఇంట్లో ఎలాంటి వాస్తు ప్రాబ్లమ్స్ ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు రెమెడీ అన్నట్టు. ఇది లైఫ్ లాంగ్ ప్రొటెక్షన్ ఉంటుంది. ఇల్లు పగలగొట్టకుండా రెమెడీస్. అంటే.
మీరు ఈ మధ్య అఘోరా కూడా తీసుకున్నానని చెప్పారు. అది ఎలా, ఎవరిచ్చారు, మీరు ఏ విధంగా తీసుకున్నారు అఘోరని?
అఘోరా సాధన వచ్చి మనం నేపాల్లో తీసుకున్నాం. ఫస్ట్ అఘోర గణపతి ఉంటుంది, తర్వాత కాలభైరవ, తర్వాత కాళీ విద్య, తర్వాత బగళాముఖి సాధనలో ఇప్పుడు ఉన్నాం. ఇదేంటంటే ట్వెల్వ్ ఇయర్స్ సాధన ఉంటుంది. ఇక అన్ని విద్యలు వస్తాయి. ఇది మనం ఎందుకు నేర్చుకుంటామంటే ఇది కూడా సమాజ సేవ కోసం. అంటే మనం ఒక ఆశ్రమం పెట్టి మానవ సేవ మాధవ సేవ అనుకుంటే వాళ్ళకి సేవ చేయాలి, మనము బాగుండాలి, వాళ్ళు బాగుండాలి, ఈ ప్రపంచం మొత్తం శాంతియుతంగా ఉండాలి అని ప్లాన్ చేసి చేస్తున్నాం. ఇక ఆ కాళీ అమ్మవారి దగ్గర అన్ని పనులు సక్రమంగా అవుతున్నాయి. జనరల్గా ఏంటంటే అదృష్టం తలుపు తట్టి కాలం కలిసి వచ్చిన వారే మమ్మల్ని కలుస్తారు. నార్మల్ పీపుల్ కలవలేరు అనమాట. అంటే వాళ్ళకి అదృష్టం ఉండి మనల్ని కలవాలి, వాళ్ళ కర్మలు తొలగుతాయి అనుకున్న వాళ్ళే మనల్ని కలుస్తారు. అలాగే ప్రకృతిని, ధర్మాన్ని, వృక్షాలని, గోవుల్ని రక్షించండి. మనం హిందూ సమాజ స్థాపనకే కృషి చేస్తున్నాం, సనాతన ధర్మం గురించి పాటుపడుతున్నాం. కాబట్టి హిందూ హిందువులు ఎక్కడున్న ప్రపంచంలో మా చేయూత మేము చేయిస్తాం, చేయూతనిస్తాం, ధర్మ సంస్థ సంస్థాపనకి కృషి చేస్తాం. జై.